నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండల పరిధిలోని గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు వ్యక్తులు అక్రమంగా 270 కేజీల నల్ల బెల్లం, 70 కేజీల పట్టిక తరలిస్తుండగా అచ్చంపేట ఎక్సైజ్ శాఖ సిఐ కృష్ణయ్య, ఎస్ఐలు బాలరాజు, సతీష్లు చాకచక్యంగా నల్ల బెల్లం తరలిస్తున్న శ్రీను, మహేష్లను శుక్రవారం అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు.
మూడో కంటికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా అక్రమంగా ద్విచక్ర వాహనాలపై నల్ల బెల్లం తరలిస్తున్న విషయం తెలుసుకుని అచ్చంపేట మండల పరిధిలోని లింగోటం తండా సమీపంలో శ్రీను, మహేష్లను అదుపులోకి తీసుకోవడం జరిగిందని సిఐ కృష్ణయ్య తెలిపారు. వీరితో పాటు 2 బైక్లను సీజ్ చేయడం జరిగిందన్నారు. పట్టుబడిన ఇద్దరిపై బైండోవర్ కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. అనంతరం అచ్చంపేట తహసీల్దార్ కృష్ణయ్య హాజరుపరచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ బాలయ్య పాల్గొన్నారు.
27,000, 27,000 ఒకటోసారి.